Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. ఈ అమ్మాయి పేరు doctor Nikhita, date of birth 1997, first match, caste Reddy, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. ఎండి పెడియాట్రిక్స్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు Ambika, date of birth 1994, first match, caste Reddy, Telangana state, నల్గొండలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. 9 lakhs per annum. పేరు Nagavanaja, date of birth 98, first match, Padmashali caste, AP state, Krishna డిస్టిక్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. టీసీఎస్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 12 lakhs per annum. ఈ అమ్మాయి పేరు Manasa, date of birth 95, first match, Yadavs caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Archana, date of birth 2002, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది.